హలో ఫ్రెండ్స్, స్ట్రీట్లో పోతుంటే ఈయన కనబడినాడు అనమాట, బండి పెట్టుకొని పోతూ. ఈయన దగ్గర అయితే పానీపూరి ఉంది, చాలా అట్రాక్టివ్గా ఉండింది అనమాట. బాక్సులు పెట్టుకొని అమ్ముతున్నాడు. ఈ బిందులో అయితే పానీ ఉంది. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. దీంట్లో అయితే ఈ బిందులో పానీ నీళ్ళు అయితే ఉంటాయి, మీకు తెలిసిందే. బిందులో పెట్టుకొని అమ్ముతున్నాడు ఈ పానీని అయితే. వీడియోని అయితే పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. దీంట్లో అయితే పానీ ఉంది. అట్లాగే ఈ బాక్స్ చూడండి, చాలా అట్రాక్టివ్గా ఉండింది అనమాట. ఈ బాక్స్ పోతా ఉంటే ఈయన్ని పట్టుకునేదానికి 1 కిలోమీటర్ అయింది, ఈయన వెనకాలే పోయినాను అనమాట. ఫైనల్గా అయితే ఇక్కడ ఆపి వీడియో తీస్తున్నాను. ఈయన దగ్గర అయితే బాక్స్లో పూరీలు అయితే ఉన్నాయి, చాలా బాగుంది అనమాట. పూరీలు చూసేదానికి కూడా అట్రాక్టివ్గా ఉండింది, ఇట్లా బెలూన్స్ లాగా ఉండింది అనమాట, చూసేదానికి కూడా బాగుండింది. అట్లాగే ఈయనది వచ్చి రాజస్థాన్ అనమాట. ఇక్కడ వచ్చి వ్యాపారం అయితే చేస్తున్నాడు. బ్రదర్ దగ్గర అయితే పానీపూరి చూద్దాం ఎట్లా చేస్తాడు. 20 రూపాయలకి 8 అయితే ఇస్తా అన్నాడు. సరే అని చెప్పాను. నేనైతే 2 పీసులు చూపిస్తాను మీకు, 2 పూరీలు. అట్లాగే ఆయన పే చేస్తాను అమౌంట్ అయితే. ఆయన కష్టం నాకొద్దు, నా కష్టం మీరు గుర్తించి లైక్ చేసి షేర్ చేయండి, అదే చాలు. 78% అబ్బాయిలే ఉండారు, మిమ్మల్ని నమ్ముకున్నాను నా అన్నదమ్ముళ్ళు. వాళ్ళే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకున్నారు, వాళ్ళే నమ్ముకున్నాను. వీడియోని లైక్ చేయండి, అట్లాగే మర్చిపోవద్దండి. అన్న అయితే పానీపూరి చేసి స్టార్ట్ చేసేసాడు. మీకు తెలిసిందే, పూరి లోపల ఆనియన్స్ పెట్టి చాట్ మసాలా జల్లిస్తారు, అట్లాగే పానీలో ముంచిస్తారు. దీంట్లో ఆలు కూడా వేసినాడు అనమాట అన్న అయితే. పూరి అయితే రెడీ అయిపోయింది పానీపూరి. మీకు మసాలా పూరి ఇష్టమా పానీపూరి ఇష్టమా కమెంట్ చేయండి. పానీపూరి అయితే రెడీ అయిపోయింది. ఇంకొకటి కూడా చేయమన్నాను కాబట్టి ఇంకొకటి చేస్తున్నాడు అన్న అయితే. దీంట్లో ఆనియన్స్ పెట్టి ఆలు పెట్టినాడు, అట్లాగే పానీ అయితే పోస్తున్నాడు అనమాట పూరి లోపల. అట్లాగే మన ఛానల్లో ట్రావెలింగ్ వీడియోస్ ఉన్నాయి, అట్లాగే streetfood వీడియోస్ ఉన్నాయి. ఈ వీడియో అయిపోయిన వెంటనే ఆ వీడియోస్ కూడా చూడండి, మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. బ్రదర్ అయితే దీంట్లో పానీ పోస్తున్నాడు. పూరీలు అయితే 2 చేపించేసినాను. ఫైనల్గా అయితే దీంట్లో మసాలా చాట్ వేసి ఫినిష్ టచ్ చేస్తాడు, అయిపోతుంది మన పూరి అయితే. దీంట్లో 2 బఠానీలు వేసినాడు, ఆనియన్స్ వేసినాడు. మళ్ళీ నాకు ఎవరైనా సపోర్ట్ చేయాలనుకుంటే మెంబర్షిప్ జాయిన్ బట్లో జాయిన్ అయ్యి కూడా నాకు సపోర్ట్ చేయొచ్చు. చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది ట్రావెలింగ్కి దానికి. మీకు ఈ వీడియో నచ్చిన ఆశిస్తున్నాను. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.